బాబు గ్యారంటీ భవిష్యత్తు షూరిటీ ఆ నినాదంతో రాష్ట్ర వ్యాప్తంగా చంద్రబాబు నాయుడు గారు పర్యటనలు చేస్తున్నారు. లోకేష్ బాబు గారు జిల్లా యాత్రల పేరిట టీడీపీ కార్యకర్తలను బలోపేతం చేస్తున్నారు. అందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని చోట్ల అభ్యర్థులను కూడా మార్చిన పరిస్థితి. మనకిప్పుడు అనంతపురం నగరంలో ఉన్నాము. టీడీపీ ఎంపీ అభ్యర్థిగా అంబికా లక్ష్మీనారాయణ గారిని ఇక్కడ నియమించిన పరిస్థితి. ఆయన ఏ విధంగా ముందరికి వెళ్తారు? ముందుగా గుంతకల్లులోను, కళ్యాణదుర్గంలోను, అనంతపురం నగరంలోను టీడీపీ కార్యకర్తల నుంచి వ్యతిరేకత ఉన్న నేపథ్యంలో ఆయన ఏ విధంగా ముందరికి వెళ్తారనే దానిపై ఆయన అడిగి తెలుస్తాను. సార్ చెప్పండి, మీరు కొన్ని పత్రికల్లో కూడా స్థానికులు కాదని చెప్పి కూడా వచ్చిన పరిస్థితి. మీరు ముఖ్యంగా మీ నేపథ్యం ఏంటి, ఎక్కడి నుంచి వచ్చారు, మీరు ఏ విధంగా ముందరికి వెళ్తారు సార్?
నేను స్థానికుడు కాదనేది చాలా అది దారుణమైన ఆరోపణ తప్ప ఇంకోటి కాదు. ఎందుకంటే నేను ఈ యొక్క అనంతపురం జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి ఈ యొక్క కళ్యాణదుర్గం కానీ, అదేవిధంగా తాడిపత్రి కానీ, రాయదుర్గం కానీ, అనంతపురంలో మా నాన్నగారు ఇక్కడ పనిచేశారు. ఆ సందర్భంగా ఇక్కడే నా చదువంతా కొనసాగించడం జరిగింది. నేను 5, 6 తరగతులు రాయదుర్గంలో చదివాను. 7 నుంచి ఇంటర్మీడియట్ వరకు అనంతపురం జూనియర్ కళాశాల చదివాను. తర్వాత మళ్ళీ డిగ్రీగా నేను గుంటూరులో వెళ్ళి పై చదువుల కోసం అక్కడ వెళ్ళి రావడం జరిగింది తప్ప నేను ఈ ప్రాంతంలో వాసిని కాదని చెప్పొద్దని. ఎందుకంటే నాకు సంగమేశ్వర నగర్లో ఇల్లు కూడా ఇప్పుడు సొంత ఇల్లు ఇప్పుడు కూడా ఉంది. ఈ ప్రాంతంలో నివసించినాము. ఈ ప్రాంతంలో నాకు అన్ని బాల్య స్నేహితులంతా ఇక్కడే ఉన్నారు. నా యొక్క జీవనం ఆల్మోస్ట్ ఆల్ నా లైఫ్ హిస్టరీ చూసుకుంటే సగభాగం ఇక్కడ అనంతపురంలో నేను గడపడం జరిగింది. కాబట్టి నేనైతే స్థానికేతరుడు కాదనే విషయాన్ని 100% నేను అది తప్పని చెప్పి చెప్తాను. నేను స్థానికంగానే భావిస్తున్నాను. ఎందుకంటే మా యొక్క ఊరు అనంతపురం చెప్పుకోవడానికి నేను ఎప్పుడు గర్వపడుతుంటాను.
ముఖ్యంగా టీడీపీ కార్యకర్తలు ఏ విధంగా జోష్ తీసుకెళ్తారు, మీరు ఏ విధంగా ప్రచార కార్యక్రమాలు చేస్తారు, లేదా సూపర్ 6ని ఏ విధంగా అమలు తీసుకెళ్తారు?
ఈరోజు చూస్తున్నామండి, రాష్ట్రంలో ఉన్నటువంటి పరిపాలన ఒకసారి గమనిస్తే రాష్ట్ర ఖజానా అంతా ఖాళీ అయిపోయి ఈరోజు అప్పుల పాలైపోయి రాష్ట్రం అంతా అధోగతి పట్టిపెట్టిన పరిస్థితి ఉంది. కాబట్టి తిరిగి ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టాలంటే ఖచ్చితంగా నారా చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రిగా అయితే తప్ప ఈ రాష్ట్రం బాగుపడే అవకాశాలు లేవు. ఇప్పటికే దాదాపుగా 15 లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసేసి సర్వం నాశనం చేసేటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి కనిపిస్తూ ఉంది. అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలో చూస్తే అనేక రకమైనటువంటి అరాచకాలు, అనేక రకమైన దాడులు, మహిళలు లేదు, దళితులు లేదు, మైనార్టీలు లేదు, ప్రతి ఒక్కరిని కూడా ఏదో రకంగా హింసించి తెలుగుదేశం పార్టీకి అభిమానం చూస్తున్నటువంటి వారు, తెలుగుదేశం పార్టీ పట్ల ఒక నిబద్ధత ఉండే అందరినీ కూడా ఏదో రకంగా కేసులు పెట్టించే ప్రయత్నం చేస్తున్నాం. మీరు చూస్తారు, మీరు స్థానికంగా ఉన్నటువంటి మన తెలుగుదేశం పార్టీ నాయకులైనటువంటి అచ్చెన్నాయుడు గారు కావచ్చు, కొల్లు రవీంద్ర గారు కావచ్చు, ఇలా బీసీ నాయకులందరూ కూడా జైళ్ళ పాలు చేసి వాళ్ళని ఏదో రకంగా భయభ్రాంతికి గురి చేసి బీసీ ఓట్లు కూడా చల్లా చేయాలనేటువంటి ఆలోచనతో పనిచేసినటువంటి ప్రభుత్వం. కాబట్టి ఖచ్చితంగా బీసీలు కానీ, ఎస్సీలు కానీ, మైనార్టీలు కానీ ప్రతి ఒక్కరు ఎదురు చూస్తున్నారు రోజు. ఎందుకంటే ఈ యొక్క ప్రభుత్వం వల్ల నష్టపోయిన తప్ప ఈ రాష్ట్రం బాగుపడలేదు, మన కుటుంబాలు బాగుపడలేదు, భవిష్యత్తు కూడా ఇంకా అంధకారంగా ఉంటుందనే ఒక లక్ష్యంతో అందరూ కూడా ముందుకు వచ్చి ఖచ్చితంగా సైకిల్ గుర్తు ఓటేసి గెలిపించకి ఈరోజు ప్రజలు సిద్ధంగా ఉన్నారండి.
సార్ ముఖ్యంగా చెప్పండి, 2024 ఎన్నికల్లో why not 175 దిశగా వైసీపీ వెళ్తుంది. మీరు ఎన్ని సీట్లు రావచ్చు, మీ స్టాండ్ ఏమిటి సార్?
ఏమండి, తప్పకుండా అండి. రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గంలో కూడా ఈరోజు ప్రజా వ్యతిరేకత మూటగట్టుకున్నటువంటి పరిస్థితి నిన్న చూసాం. జగన్ గారు బస్సు యాత్ర చేశారు. అది బస్సు యాత్ర తుస్సు యాత్ర జనాలు మీరు కూడా చూశారు, మీడియా వాళ్ళు కూడా. ఎందుకంటే జనాలు ఎక్కడ స్పందన లేదు, వాళ్ళ నుంచి ఎటువంటి సహకారం లేదు. కాబట్టి నాకు తెలిసి రాష్ట్ర వ్యాప్తంగా ఉంటే అన్ని నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ అత్యధిక మేరతో గెలిచేదానికి అవకాశాలు ఉన్నాయి. అన్ని పార్లమెంట్లు కూడా ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ గెలుస్తుందనే నమ్మకం మేము ఈరోజు కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ప్రజల ఆదరణ అట్లా ఉంది, వాళ్ళ పట్ల నిరాదరణ అట్లే కనిపిస్తుంది జగన్ పట్ల కూడా. ఎందుకంటే ఎక్కడ కానీ పరదాలో తిరిగే ముఖ్యమంత్రి ఈరోజు బయటకు వచ్చి ఓట్లడి కోసం తిరిగితే ఎవరు నమ్మడం లేదు. ఈ 5 సంవత్సరాల కాలంలో కనీసం ప్రజలతో మమేకమైనటువంటి పరిస్థితులు లేవు. ప్రత్యేకించి మన అనంతపురం జిల్లా లాంటి జిల్లాల్లో కరువు కరాల నృత్యం చేస్తూ ఉంటే దాదాపు 45 లక్షల ఎకరాల్లో ఈరోజు పంటలు పోయేసి రైతులంతా అన్నమో రామచంద్ర అంటే కనీసం నామమాత్రంగా ఒక సమీక్ష సమావేశం కూడా పెట్టలేనటువంటి ఒక దుర్భాగ్యమైన పరిస్థితులు ఈరోజు రాష్ట్రం ఉందంటే ఒకసారి గమనించాలి. అసలు వ్యవసాయ శాఖ మంత్రి ఎవరో అతని ఆధ్వర్యంలో కనీసం ఒక సమావేశం పెట్టి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులకు మనం ఏ విధంగా చేదోడుండాలి, వాళ్ళకి ఏ విధంగా సహాయ సహకారం అందించాలంటే ఒక ఆలోచన లేని దుర్మార్గమైనటువంటి పరిపాలన ఈరోజు చూస్తున్నాం. కాబట్టి అటు రైతులు కూడా ఈరోజు అందరూ కూడా ఎప్పుడెప్పుడు ఈ ప్రభుత్వం సాగనంపాలని చెప్పేసి సిద్ధంగా అందరూ ఉన్నారండి ఈరోజు.
సార్, ముఖ్యంగా కళ్యాణదుర్గము, అనంతపురము, గుంతకల్లులో టీడీపీ పార్టీ కార్యకర్తలు వ్యతిరేకత చూపిస్తున్న నేపథ్యంలో వారిని ఏ విధంగా బుజ్జగిస్తారు, ఏ విధంగా ముందరికి వెళ్తారు సార్?
తప్పకుండా అండి, సీనియర్ నాయకులు ఎప్పుడు గౌరవిస్తాం. ఎందుకంటే అక్కడ జితేంద్ర గౌడ్ గారు కూడా ముందు నుంచి పార్టీ కోసం కష్టపడ్డారు. కొన్ని ఈక్వేషన్స్ వల్ల అక్కడ జయరాం గారిని తీసుకురావడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కుటుంబ సభ్యుల్లో మేము చిన్న చిన్న పొరపచ్చులు ఉన్నా కానీ కలిసి పనిచేసుకుంటాం. మొన్న కూడా గుత్తి నుంచి ప్రచార కార్యక్రమం ప్రారంభమైంది. దిగ్విజయంగా దాదాపు 10,000 మందితోటి గుత్తి నుంచి గుంతకల్ టౌన్ చేరేటప్పటికీ దాదాపు 9 గంటల సేపు మనకి ర్యాలీ జరిగిందంటే ఎంత పెద్ద ఎత్తున ప్రజలు వస్తున్నారనే విషయం మనం గమనించాలి. అదేవిధంగా ఇక్కడ మా సీనియర్ నాయకుడు ప్రభాకర్ చౌదరి గారు అనంతపురం మున్సిపాలిటీలో ఉన్నప్పుడు మొత్తం చైర్మన్గా ఉన్నప్పుడు ఎంత బ్రహ్మాండంగా అభివృద్ధి చేసి ఈరోజు రాష్ట్రంలోనే ఒక మంచి సుందరమైన అనంతపురం నగరాన్ని తయారు చేసిన వ్యక్తిగా మా అందరికీ ఎప్పుడు గౌరవం ఉంటుంది. ఆయన సేవలు కూడా తీసుకోవాలి. తప్పకుండా అందరూ కలిసి మళ్ళీ మేము పనిచేసేటువంటి పరిస్థితులు కూడా 2-3 రోజుల్లో అన్నీ సర్దుమణుగుతాయి. కాబట్టి ఖచ్చితంగా అందరూ కూడా కుటుంబ సభ్యులు ఏకమై దాంతోపాటు బీజేపీ వారు అదేవిధంగా జనసేన వారు కూడా కలిసి ఈ యొక్క ఎలక్షన్ క్యాంపెయిన్లో పాల్గొంటాం. అందరూ కూడా కష్టపడి పనిచేసి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారిని తీసుకురావడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మా యొక్క గెలుపు మీద ఎటువంటి డోకా లేదు.
అనంతపురం ఎంపీ అభ్యర్థిగా అంబికా లక్ష్మీనారాయణ గారు ఈరోజు ఇక్కడ నియమించారు. అదేవిధంగా ఈరోజు కూటమి ఆధ్వర్యంలో ప్రత్యేకంగా మీడియా సమావేశం నిర్వహించారు. తాను ఖచ్చితంగా స్థానికేతరుడు అని చెప్పి పత్రికల్లో వచ్చారు. అయితే అదేమీ కాదని తాను ఎప్పటి నుంచి అనంతపురం నగరంలోనే ఉన్నానని చెప్తున్నారు. అదేవిధంగా ఆ పార్టీలో ఉన్న కొంతమంది సీనియర్ నాయకులను కలుపుకొని ఖచ్చితంగా 2024 ఎన్నికల్లో ఎంపీగా దిగ్విజయంగా ముందరికి వెళ్తామని, అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడిని సీఎం చేసుకుంటామని చెప్పి అంబికా లక్ష్మీనారాయణ గారు తెలియజేస్తున్నారు. చూస్తూనే ఉండండి అనంతపురం నుంచి టీవీ కెమెరా రాఘవేంద్రతో హనుమంతు.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.